విశాఖ విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టు నిర్మాణంలో మరో ముందడుగు పడింది. తక్కువ వడ్డీకే రుణాలిచ్చేందుకు ఆసియా మౌలిక సదుపాయాల బ్యాంక్ ఆసక్తి చూపుతుంది. ఇందులో భాగంగా ఏఐఐబీ ప్రతినిధులు, మెట్రో రైలు అధికారులు విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టు కోసం నిర్దేశించిన ప్రాంతాలను పరిశీలించారు. అన్ని అనుకూలిస్తే త్వరలోనే విశాఖ మెట్రో రైలు పనులు పట్టాలెక్కనున్నాయి.
విశాఖ, విజయవాడలో మెట్రో రైల్ ప్రాజెక్టుల నిర్మాణానికి రుణాలిచ్చేందుకు విదేశీ బ్యాంకులు ఆసక్తి చూపుతున్నాయి. ఇందులో భాగంగా ఆసియా మౌలిక సదుపాయాల పెట్టుబడి బ్యాంకు ప్రతినిధులు సోమవారం విశాఖలో పర్యటించారు. A P metro rail corporation M D రామకృష్ణారెడ్డితో కలిసి నగరంలో మొదటి దశలో నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల పరిధిలో నిర్మించనున్న మూడు కారిడార్లను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఆయా మార్గాల్లో నిర్మించాలి అనుకుంటున్న నలభై మూడు మెట్రో స్టేషన్ల స్థలాల్లో కొన్నింటిని చూశారు. ఆయా స్టేషన్లు ఎంత కీలకమైన ప్రదేశాల్లో ఉన్నాయో విదేశీ బ్యాంకు ప్రతినిధులకు ఎండీ తెలియజేశారు. ముందుగా వారు విశాఖ విమానాశ్రయం నుంచి కొమ్మాది కూడలికి చేరుకున్నారు. అక్కడ స్టేషన్ నిర్మించే ప్రదేశం, వాణిజ్య నిర్మాణాలకున్న అవకాశాలపై ఆరా తీశారు. తరువాత Hanumanthuvaka, gurdwara, Tatichetlapalem, N I D, Gajuwaka, steel plant కూడళ్లను సందర్శించారు. ఆయా మార్గాల్లో చేపడుతున్న భూసేకరణ, కారిడార్ల గురించి అధికారులు వివరించారు. విశాఖ, విజయవాడ మెట్రో ప్రాజెక్టులకు పన్నెండు వేల కోట్లు అవసరమవుతాయని, ఇందుకు విదేశీ పెట్టుబడులు సాధించేందుకు కృషి చేస్తున్నట్లు A P metro rail corporation M D Ramakrishna Reddy తెలిపారు. ఏఐఐబీ బృందంతో కలిసి విశాఖలో పర్యటించిన ఆయన మెట్రో ప్రాజెక్టుపై ఏఐఐబీ ప్రతినిధులు ఆసక్తి చూపుతున్నారని చెప్పారు.
మెట్రో రైలు ప్రాజెక్టుకి ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ త్రీ కారిడార్స్లో వస్తున్నది. ఈ త్రీ కారిడార్స్కి మనకు మన ఫస్ట్ పేజ్లో మనకి పదకొండు వేల కోట్లు అవసరం వస్తూ ఉన్నది. పదకొండు వేల కోట్లను ఆరు వేల కోట్లు మనకి ఫారిన్ ఫండింగ్ ఏజెన్సీ నుంచి లీస్ట్ ఇంట్రెస్ట్తో ఎవరిస్తారా అని చూస్తున్నాము. ఏఐబి వాళ్ళు వచ్చారు. ఏఐబి వాళ్ళు చాలా తక్కువ ఇంట్రెస్ట్ వస్తున్నది, వన్ టు టూ పర్సెంట్ లోపులో ఇంట్రెస్ట్ పడుతుంది. మనకి రీపేమెంట్ కూడా ఇంచుమించు థర్టీ ఇయర్స్ వస్తుంది కాబట్టి వీళ్ళతో మంతనాలు జరుపుతున్నాము.
విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టు నిర్మాణ పనుల్ని అక్టోబర్ నుంచి ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది.
విశాఖ మెట్రో రైలుకి అడుగులు వేగంగా పడుతున్నాయి. ఇప్పటికే నలభై ఆరు పాయింట్ ఇరవై మూడు కిలోమీటర్లు మొదటి దశలో విశాఖపట్నం మెట్రోకి, అది కూడా డబుల్ డెక్కర్ మోడల్లో ఈ మెట్రో నిర్మాణం చేపట్టడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా మొదటి దశలో మూడు కారిడార్లుగా ఈ మెట్రో నిర్మాణం జరుగుతుంది. ముఖ్యంగా ఇటు కూర్మానపాలెం స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాది వరకు ఒకటో కారిడార్ అయితే, రెండో కారిడార్ ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ గురుద్వారా నుంచి పాత పోస్ట్ ఆఫీస్ వరకు రెండవ కారిడార్, మూడవ కారిడారు తాటిచెట్లపాలెం నుంచి చిన్నవాల్తేరు వరకు, మొత్తం మూడు కారిడార్లు నలభై ఆరు పాయింట్ ఇరవై మూడు కిలోమీటర్లు ఈ మెట్రో రైల్ నిర్మాణాన్ని చేపట్టడానికి డిపిఆర్ సిద్ధం చేశారు. ఇప్పటికే metro rail Andhra Pradesh metro rail corporation చెందినటువంటి ఎండి రామకృష్ణారెడ్డి, విదేశీయులు కూడా ముఖ్యంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి నలభై ఆరు పాయింట్ ఇరవై మూడు కిలోమీటర్ల మెట్రో వచ్చేటువంటి మార్గాన్ని పరిశీలిస్తున్నారు. కొద్ది రోజుల్లోనే మెట్రో రైలు సంబంధించినటువంటి శ్రీకారం చుట్టబోతున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.